ఇంకా నేను ఈ దేశం సాంస్కృతికంగా ఎలా ఉండాలి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, స్వాతంత్రానికి ముందుగానే స్వాతంత్రం తర్వాతగానే ఈ దేశంలో ఒక సాంస్కృతిక విప్లవం రావాలి అని చెప్తాడు. చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఎస్,
ఈ సాంస్కృతిక విప్లవం అంటే ఇప్పుడున్న కులము స్వాతంత్రానికి ముందు ఉన్న కులము స్వాతంత్రం తర్వాత కూడా ఉంటుందా? ఉండటానికి వీల్లేదు.
లేదు.
అందుకే ఆయన కుల నిర్మూలన తీసుకొచ్చాడు.
ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్
స్వాతంత్రానికి ముందు భూస్వాములు ఉన్నారు. ఈ భూమి ఎల్లకాలం ఇలానే ఉంటుందా? ఉండటానికి వీల్లేదు. స్వాతంత్రాన్ని జాతీయం చేయాలి.
చెప్పాడు,
స్వాతంత్రానికి ముందు పెట్టుబడిదారులు కోటాను కోట్లుగా ఎదిగారు. వాళ్ళు అట్లనే ఉంటాయా వాళ్ళ ఆస్తులు? ఉండటానికి వీల్లేదు. అది కార్మిక వర్గం జాతీయం చేయబడాలి, కార్మిక వర్గానికి కూడా భాగస్వామ్యం కావాలని చెప్పాడు.
చేయాలని చెప్పాడు.
ఈ దేశం ఒక అత్యున్నతమైన ఒక సుందర సుచందన నందనవనం లాంటి ఒక సమసమాజ నిర్మాణానికి ఆయన ఒక సాంస్కృతిక విప్లవం కావాలన్నాడు. బాబాసాహెబ్ చెప్పిన ఆ మాట ఏదైతుందో ఒక సాంస్కృతిక ఉద్యమకారుడిగా నన్ను తీర్చిదిద్దింది. ఇంకా చెప్పాలంటే ఈ దేశము ఇప్పుడున్న కులం, ఇప్పుడున్న మతం, ఇప్పుడున్న ఉన్మాదం, ఇప్పుడున్న రాజకీయాలు లేవు. ఈ దేశం చాలా ప్యూరిఫై చేసిన దేశం. బుద్ధుడు భార్యను వదిలి, కుమారుణ్ణి వదిలి, రాజ్యం వదిలి ఈ దేశాన్ని ఎంత మలినాన్ని కడగాలనో అంత మలినం కడిగాడు.
అంత కడిగేసి
కానీ అబద్ధం ఆడకూడదని చెప్పాడు, మందు తాగకూడదని చెప్పాడు, వ్యభిచారం చేయకూడదని చెప్పాడు, స్వార్థం ఎక్కువగా ఉండకూడదని చెప్పాడు.
చేయకూడదని చెప్పాడు. ఉండొద్దు,
ఇంత అత్యున్నత లక్షణాలతో ఈ దేశం ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా విలసిల్లింది. బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదంటే ఈ దేశానికి అలెగ్జాండర్ లాంటి వాడు దాడి చేయటానికి వస్తే బుద్ధుని ప్రభావానికి లోనై గొప్ప తాత్వికుడై వెళ్ళిపోయాడు, యుద్ధం చేయకుండానే వెళ్ళిపోయాడు. బుద్ధుని ప్రభావం ఎంత గొప్పదంటే హెగెల్ మీద తన ప్రభావం ఉండి అది మార్క్స్ వరకు వచ్చే వరకే ఒక మనిషిని మనిషి దోపిడీ చేయని సమాజాన్ని బుద్ధుడు తీసుకొచ్చాడు.
దోపిడీ చేయని సమాజాన్ని
బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదని అంటే ఐన్స్టీన్ లాంటి శాస్త్రవేత్త ఒక శాస్త్రీయమైన విశ్లేషణ కలిగి జీవించాడు. బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదంటే అశోకుడు లాంటి వాడు ఈ దేశాన్ని మొత్తం కూడా ఒక సుందరవనంగా తీర్చిదిద్దాడు. బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదంటే అంగుళీకుడు లాంటి వేళ్ళు నరికి మెల్లో వేసుకునేవాడు కూడా ఒక శాంతి కాముకుడయ్యాడు బుద్ధుని ముందు.
మెడలో వేసుకునేటువంటి వేళ్ళు బుద్ధుని ముందు
అశోకుడు కళింగ యుద్ధంలో లక్షలాది సైన్యాన్ని పోగొట్టుకున్న తర్వాత దసరా రోజు నేను ఇక ఆయుధం పట్టనని శపథం చేశాడు.
పట్టను
అంత అత్యున్నతమైన దేశం ఇక్కడ బౌద్ధం పుట్టి జపాన్, సింగపూర్, మలేషియా, చైనా లాంటి దేశాల్ని ఇలా ప్రపంచ గమనాన్ని మార్చివేస్తుంది.
మార్చివేస్తుంటే
కాబట్టి ప్రపంచంతో నా దేశం కూడా సాంస్కృతికంగా పోటీ పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం జయరాజు గారు. తప్పనిసరి మీలాగనే సాంస్కృతిక రథ సారథులందరూ సాంస్కృతిక మార్పు కోసం ఆ మహానుభావుల యొక్క లక్ష్యంలో పయనించాలని కోరుకుంటూ చాలా సంతోషం. Thank you very much.